Audio Jungle.
Praise the Lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఏదైతే వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖులో తండ్రి సన్నిధి మందిరంలో సువార్త కూటాలు జరుగుతున్నాయి. ఆ కూటాల కొరకు ఈరోజు శిలువ ధ్వజానికి shalemanna ఇంకా తోటి దైవజనులు విశ్వాసులు కూడా ఆ కార్యక్రమానికి వెళ్తున్నారు. ఇది కొత్త రాజాపేటలో జరుగుతుంది ఈ కార్యక్రమం. అలాగే ఈ రోజు నుంచి సువార్త సభల నిమిత్తం పనులు కూడా ఈ రోజు నుంచే మొదలవుతాయి. ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈసారి గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా కలిసి వస్తుంది. ఈ నాలుగు రోజులు కూడా సువార్త సభలు జరుగుతాయి. సువార్త సభల కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు కృప అందరికీ తోడై ఉండాలని ప్రార్థిస్తున్నాను.
ఓ నీ బిడ్డలు ఘనముగా నా ప్రభు ఈ ఏర్పాట్లన్నీ జరిగించి, అందులో నా ప్రభు రాష్ట్రము నలుమూలల నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచి, ఇతర దేశముల నుంచి కూడా నా ప్రభు ప్రజలు గ్యాదరై చక్కగా ఆరాధించి నిన్ను మహిమపరిచి రక్షణ పొంది ఆత్మీయ బలాభివృద్ధి పొంది నిన్ను కీర్తించే కృప దయచే. ఈ ఏర్పాటు అంతటి కొరకు ఇదిగో ప్రారంభిస్తూ, ఇదిగో నీవు అనుగ్రహించిన సిలువ ధ్వజము, సిలువలో నాయనా నీవు కార్చిన రక్తమే మా విజయము. యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము. సార్వత్రిక సంఘానికి యేసు రక్తమే జయము. thandri sannidhi ministries కి యేసు రక్తమే జయము. ఇదిగో నా ప్రభా, విశ్వాసముతో విజయ ధ్వజమును నిలుపుచుండగా, పని ప్రారంభించుచుండగా మీరే మీ కార్యములు జరిగించమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం చెప్తుండగా ధ్వజమును నిలబెడదాం. హల్లెలూయా. యేసయ్య జయ ధ్వజము, యేసయ్య జయ ధ్వజము. హల్లెలూయా,
స్తోత్రం, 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 స్తోత్రం. చప్పట్లు కొడదాం బిగ్గరగా, చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం బిగ్గరగా. స్తుతిస్తూ స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం చెప్తాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
విజయ పతాకం, మన జయ విజయ పతాకం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం.
ఇదిగో ప్రభువా, వచనం చదువుకుందాం.
హల్లెలూయా.
మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదువుకుందాం. ఇశ్రాయేలీయులు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిష్తీయులను తరిమి హతము చేసిరి. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను.
ఆమేన్.
ఆమేన్.
ఎబెనెజరు నీవై, ఎబెనెజరు నీవై మాకు సహాయకుడవై మమ్మలను బ్రతకనిచ్చి నీ సేవ చేయటానికి మరలా మాకు సంవత్సరమునిచ్చి, మరలా ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆపదల్లో తోడై ఉండి ఆదుకొని ఆరోగ్యమునిచ్చి, ఆయుష్నిచ్చి, కృపనిచ్చి కాపాడి ఎబెనెజరు నీవై, ఎబెనెజరు నీవై మరలా నిన్ను మహిమపరచ కృపనిచ్చిన.
ఎబినే నీవై బ్రతకని ఇచ్చి అయ్యా కాపాడు అయ్యా ఎబినేజర్ స్తోత్రాలు చెల్లిస్తున్నా.
ప్రభువా నా తండ్రి, పనులు చేయుచున్నటువంటి వారిని విశేషంగా ప్రార్థనా బృందాలను లేవనెత్తండి.
లేవనెత్తండి,
హృదయపూర్వకంగా ప్రార్థించే వారిని లేవనెత్తండి.
లేవనెత్తండి,
కన్నీటితో ప్రార్థించే వారిని లేవనెత్తండి.
లేవనెత్తండి.
ఎంతో ప్రార్థన సహాయం అవసరమై ఉంటుండగా ప్రార్థనాత్మ ప్రార్థన పరుల మీద కుమ్మరించమని వేడుకుంటూ ఉన్నాం.
అవునయ్యా, ఆమేన్.
ప్రభువా నా తండ్రి, అవసరతలన్నీ ఎరిగిన దేవుడవు, సహాయపురాయివై మీరే తోడుగా ఉండి సహాయం చేయమని వేడుకుంటున్నాను.
దేవుడు చేయమని
మీ దాసునికి మంచి ఆరోగ్యమునివ్వండి. మీ దాసుని కుటుంబ సభ్యులందరినీ కంచెవేసి సంరక్షించండి ప్రభువా.
ఇవ్వండి, సంరక్షించి
సంరక్షణలో ఉండునట్లుగా సహాయము చేయండి.
చేయండి,
పరిచర్య మొదలుపెట్టిన నేటి నుంచి ప్రభువా నా తండ్రి నాయన పరిచారకులందరి మీద మీ కృప మీ కాపైన దర్శించి మార్చగలిగినట్లుగా సహాయం చేయమని యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
దర్శించి సహాయము చేయమని. ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. ఇప్పటి వరకు పది సంవత్సరాలు జరిగించిన కార్యాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. మా తండ్రి, అత్యంత కృప కలిగిన రాజా, మీకు వందనాలు, కోట్లాను కోట్ల కృతజ్ఞత స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ దాసుని నా ప్రభా తండ్రి గర్భములో ఉండగానే తండ్రి మీరు చూచి వెన్నుకొని ఏర్పాటు చేసుకున్న నాటి నుండి నా తండ్రి ఎన్నో ఆశ్చర్యమైన అద్భుత కార్యాలు చేసుకుంటూ వచ్చినందుకై మీ కోట్లాను కోట్ల కృతజ్ఞత స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇదంతా నీ కృపయ్యా, ఇదంతా నీ దయ తండ్రి, ఇదంతా నీ వాత్సల్యత ప్రభువా. ఎన్నిక లేని వాడిని ఎన్నుకొని ప్రభువా ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఇప్పటికే లక్షల మంది ప్రజలు ప్రభావితమై తండ్రి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని మీ దాసుడి ద్వారా కలిగించినందుకై నీకు వందనాలు, కోట్లాను కోట్ల కృతజ్ఞతలు తండ్రి. ఎందరో ఆత్మీయతలో కోల్పోయి సన్నగిల్లి నాయనా, ఆత్మీయత లేక ఎక్కడ ఎక్కడ వెతుకుతున్నా నాయనా, ఈ లోకములో మీ దాసుని ద్వారా ఒక బలమైన కార్యము జరిగిస్తున్నందుకై నీకు వందనాలయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ పదకొండవ నాయన మహాకూటములను మీ చేతికి అప్పగిస్తున్నాము ప్రభువా. ఈనాటి నుండి నా ప్రభువా సభలు ముగించేంత వరకు నీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము నీ దాసుని మీద, కొలతలేని ఆత్మ, కొలతలేని అభిషేకం, కొలతలేని ప్రభావము. రిమ ఖబల రబ శిఖల రబ బ బ బ బ బ బ. హల్లెలూయా. రి షి ఖబల రబ బ బ బ బ బ బ. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఈ దాసుని మీదకి దిగవచ్చునుగాక. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి పాపి మారు మనసు పొందునుగాక, రోగి స్వస్థత పొందునుగాక. అయ్యా, ఎవరే సమస్యలతో వస్తున్నారు యేసు నామముల వారి దుఃఖములు సమాప్తములగునుగాక, వారి కన్నీరు నాట్యముగా మార్చబడునుగాక. సంతోషభరితులై ఈ స్థలమును విడిచి వెళ్ళినట్లుగా మీ ఆత్మాభిషేకం ఇక్కడ కుమ్మరించుదురుగాక. దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. యా, ఇక్కడ పనిచేసే ప్రతి పరిచారకుడిని తండ్రి నీ ఆత్మ చేత నింపండి అయ్యా, నీ బలము చేత నింపండి అయ్యా, నీ శక్తి చేత నింపండి అయ్యా. ప్రపంచము నలు మూలల నుండి నాయనా ఈ సంవత్సరం మీరు ప్రజలు నడిపించబోతున్నందుకు స్తోత్రం అయ్యా. ప్రజలు మీరు తీసుకొస్తున్నందుకు స్తోత్రం, అద్భుత కార్యాలు చేస్తున్నందుకు స్తోత్రం అయ్యా. నూతన పాటలు కాని తండ్రి, అయ్యా వాక్య సందేశాలు కాని తండ్రి, ప్రతి ఒక్క హృదయాన్ని హత్తుకొనుగాక. ఆర్థిక పరమైన ప్రతి కొరతని మహిమలో తీర్చుదురుగాక. నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ మా రక్షకుడు విమోచకుడు త్వరగా రానయ్యున్న యేసయ్య శ్రేష్ఠ దివ్యగణ నామములో స్తుతించి ఘనపరిచి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ స్వరూపిగా దేవా, నీకు స్తోత్రం.
స్తోత్రం.
ఇంతసేపు నీ బిడ్డలు చేసిన ప్రార్థన నీ సన్నిధిని వినబడిందని మేము నమ్ముతున్నాం.
అవునయ్యా,
ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన నీ బిడ్డలందరినీ బట్టి కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
ఇక్కడ ఉన్నవారు, లైవ్ ద్వారా వీక్షించేవారు, అందరి ప్రేమ, అందరి ప్రార్థన, అందరి ఆసక్తిని బట్టి నీకు వందనాలు.
వందనాలు.
ఈ పనులు ప్రారంభించాం ఈ వేళ నా ప్రభువా, ఆశీర్వదించి మాకు ఆలోచనకర్తవై ఉండి, మాకు శ్రీమంతుడివై సమృద్ధినిచ్చి, మాకు ఆదరణకర్తవై అన్ని విషయాల్లో సహాయకుడవై ఇంతవరకు నడిపించావు.
ఉండి ఇచ్చి
ఇక ముందు కూడా ఇక నీవే కార్యములు చేయమని, నడిపించమని, ఆదరించమని, ధైర్యపరచమని, ప్రోత్సహించమని, శ్రీమంతుడవై సమృద్ధినివ్వమని, ఆర్థిక అవసరతలు తీర్చమని, ఏ విషయంలోనూ కొదువ కొరత అనేది లేకుండా అన్ని విషయాల్లో నీ కృపా సమృద్ధి మాకు దయచేయండి.
నడిపించు. అవునయ్యా, ఇవ్వమని, తీర్చమని, లేకుండా దయచేయి.
మార్గాల్లో తోడై ఉండండి. పరిచర్యకు బిడ్డలు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నీ మార్గాలన్నిట నీ కాపుదల ఉంచండి ప్రభువా.
ఉంచండి.
మా బిడ్డలందరినీ నీ భద్రతలోకి తీసుకోండి. ఇప్పుడు వెళుతున్నప్పుడు కూడా నీ కాపుదలలోకి తీసుకోండి.
తీసుకో,
పరిచర్యకు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు, అలాగే meetings కి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా నీ కాపుదల దయచేసి ఏ ఒక్కరికి కూడా ఏ విధమైన కీడు అపశృతి కలగకుండా కాపాడి ఈ కార్యాలన్నిటా కూడా నీ హస్తముంచి జయకరంగా జరిగించండి.
కాపాడి
దీనికి విరోధంగా పనిచేసే దుష్ట శక్తుల్ని, దుష్టులైన మనుషుల్ని యేసునామములో అణచివేయుదువుగాక. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మీరే సహాయము చేయమని సమకూడిన సమస్త దైవ జనాంగాన్ని బట్టి, విశ్వాస గణాన్ని బట్టి, పరిచారక గణాన్ని బట్టి వందనాలు.
చేయమని వందనాలు,
ఏర్పాట్లు చేసిన పరిచర్య చేసిన పరిచారకులందరినీ బట్టి నీకు స్తోత్రాలు.
స్తోత్రాలు,
పరిచారకులు అందరినీ బట్టి స్తోత్రాలు చెల్లి యేసునామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
స్తోత్రాలు.
మన ప్రార్థనలన్నీ ఆలకించి జవాబిచ్చిన దేవాది దేవునికి మనసారా స్తోత్రాలు చెల్లించుదాం. సహవాసం, సమాధానం, సమృద్ధి సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, మరి ముఖ్యంగా ఈ పనుల్లో ఏకీభవిస్తున్న బిడ్డలకి, అన్ని విధాలా తోడ్పడుతున్నటువంటి బిడ్డలకి, అలాగే కూటాలకు వస్తున్నటువంటి ప్రజలకి అందరికీ సదా తోడే నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.